చన్ను గుడువమన్న సంతసపడుమన్న అనుచు చన్ను గుడిపి అర్భకునకు. ఈ విధంగా పిల్లవాడికి పాలు పెట్టి మళ్ళీ పడుకోబెట్టింది. ఆ తర్వాత క్రమంగా ఏకదారోహమారూఢం లాలయంతి సుతం సతీ. ఒకసారి పిల్లాడిని ఎత్తుకుని లాలిస్తున్నామెకి ఒక్కసారి పిల్లాడు ఎందుకు బరువుగా తోచాడు. అన్ని సిద్ధులు ఆయనవే, అణిమా గరిమా మహిమా లఘిమా అని చెప్పాలా? ఒక్కసారి బరువయ్యాడు. ఏంటి ఇలా బరువయ్యాడు అయ్యా అనుకుంటుంది. పైగా ఆయన ఎందుకు బరువయ్యాడు ఆయనకు తెలుసు. ఆయన దెబ్బతీయాలని మరొక అసురుడు సిద్ధమవుతున్నాడు. దగ్గరకు వస్తున్న వాడిని ఎలా కొట్టాలని తెలుసు. పైగా అమ్ముంది గనక అమ్మను కొంచెం దూరం పంపడం కోసం ఈ ప్రణాళిక. బరువైన పిల్లవాడిని భూమవు నిధాయ తంగోపి విస్మితా భారపీడిత, ఆశ్చర్యపోయి ఒక్కసారిగా మహాపురుష మాదద్యౌ ఆ మధుసూదన్ నమస్కారం చేసుకుని పిల్లాడు క్షేమంగా ఉండాలనుకుని వెళ్ళిందిట. అప్పుడు తృణావర్తుడు అనేటువంటి ఒక రాక్షసుడు సుడిగాలి రూపంలో వచ్చి చక్రవాత స్వరూపేణ సుడిగాలి రూపంలో వచ్చి ఈ బాలకృష్ణుని ఎత్తుకు తీసుకెళ్ళిపోయాడు పైకి. వెంటనే ఆ దుమ్ము రేగి అందరి కళ్ళు మూసుకుపోయి దానితో ఏడుస్తూ ముహూర్తం అభద్గోష్టం, మొత్తం ముహూర్త కాలం అంటే నలభై ఎనిమిది నిమిషాల కాలం దుమ్ముతో చీకటితో గోకులమంతా కప్పబడిపోయింది. ఇంకా యశోదమ్మ బాధపడుతూ మూర్ఛితురాలి కింద పడిపోయింది. ఆ వాచ్య రూపధరుడు అంటే వాయు రూపంలో ఉన్న రాక్షసుడు పిల్లవాడిని పైకి తీసుకెళ్తుంటే హఠాత్తుగా తను బరువు అవడం మొదలెట్టాడు. పైగా పిల్లవాడిని ఎత్తుకు తీసుకెళ్తున్నాడు కదా, ఎత్తుకున్న చేతులతో అది మెండ గట్టిగా పట్టుకున్నాడు ఆ తృణావర్తుని. క్రమంగా ఆ పట్టు బిగిసింది, ఈయన బరువు పెరిగింది. విడిపించుకుందాన్ని ప్రయత్నిస్తున్నాడు ఆ రాక్షసుడు, కానీ వల్ల కావడం లేదు. గలగ్రహణ నిశ్చేష్టో దైత్యో నిర్గతలోచన. ఆ మెడని ఎంత గట్టిగా పట్టాడంటే కళ్ళు బయటకు వచ్చేసేట, అంత గట్టిగా బిగించాడు. తమస్మానం మన్యమాన ఆత్మనో గురుమత్తయా గళి గృహీత ఉత్సృష్టం నాశక్నోద్ అద్భుతార్భకం. అద్భుతార్భకం, అద్భుతమైన ఆ పిల్లవాడిని అర్థం చేసుకోలేక అతని కింద వేద్దామని ప్రయత్నిస్తున్న వల్ల కాక ఆ బరువు తట్టుకోలేక పడిపోయాడు ఆ బరువుతో కింద. ఆ పిల్ల అతడి మీద ఆడుకుంటున్నాడు పిల్లవాడు ఇక్కడ. ఆశ్చర్యం. పైగా ఇదంతా చూసి నందుడు మొదలైన వారు కూడా ఆశ్చర్యచకితులయ్యారు. ఏవేవో ప్రమాదాలు జరుగుతున్నాయి, నారాయణ దయ వల్ల పిల్లవాడు క్షేమంగా ఉన్నాడు అనుకుంటున్నారు ఇక్కడ. అలాగా ఆ రాక్షసుడి మీద ఆడుకుంటున్న పిల్లవాడి దగ్గరకు వచ్చి నందుడు ఎత్తేట. ఎలా ఎత్తాడంటే ఒక కొండ మీద ఉన్న ఇంద్రనీలమణిని తీసినట్టు తీశాడు అన్నారు. మంచి ఉపమానాన్ని నారాయణ భట్టాచార్య చెప్తున్నది గుర్తుకొస్తున్నది ఇప్పుడు. అహోబతాత్యద్భుతమేష రక్షసా బాలో నివృత్తిం గమితేభ్యగాత్ పునః. ఆశ్చర్యం, రాక్షసుని చేతిలో మృత్యువే సంభవిస్తుందంటారు. అలాంటిది ఈ పిల్లవాడు మృత్యువాత పడినప్పటికీ ఎంత చక్కగా బయటకు వచ్చాడు. ఇదంతా కూడాను పురుషోత్తముని యొక్క అనుగ్రహం మన మీద ఉన్నది. వాళ్ళందరికీ నారాయణుడే దైవం, అందుకే నారాయణ అనుగ్రహం వల్ల ఇలా ఉన్నాడు. పైగా మేమందరూ ఏం తపస్సులు చేసామో, ఎవరు నందయశోదురు కాదు, మొత్తం గోపకులం అనుకుంటుంది. ఎందుకంటే కృష్ణుడు అందరివాడు గనక అందరూ అనుకుంటున్నారు ఏం తపస్సులు చేసామో.
మామూలు కళ్ళకు కనబడినటువంటి శ్రీహరిని ఎన్ని ఆరాధనలు చేసాము, ఇష్టాపూర్త కర్మలు ఎన్ని చేశాము, అంటే యజ్ఞయాగాలు కానీ, అలా నూతులు తవ్వించడం లాంటి పూర్త కర్మలు కానీ, ఇవన్నీ ఎన్ని చేసామో, ఎన్ని దానాలు చేసామో, భూతహితంగా దయతో ఎన్ని చేసామో, ఆ పుణ్యాలన్నీ కలిసి మన పిల్లవాడు ఆనందంగా మన ముందు కనబడుతున్నాడు అని అనుకుంటున్నారు. అలాంటి బాలదశలో అంటే శైశవ దశలో ఉన్నప్పుడే ఏకదా అర్భకమాదాయ స్వాంకమారోప్య భామిని ప్రస్తుతం పాయయామాస స్తనం స్నేహ పరిప్లుత. ఇది అనువదించిన చాలామంది ఈ చిన్న ఘట్టాన్ని అనువదించలేదు, కానీ ఇక్కడ కూడా ఒక మర్మం చెప్తున్నాడు శుకుడు కనుక తీసుకుంటున్నాం. మూలమైన భాగవతంలో మాత్రమే ఇది లభ్యమవుతుంది. ఇక్కడ ఒకప్పుడు పిల్లవాడు పాలు తాగిన తర్వాత ఆ పిల్లవాడిని చూసి ముద్దు పెట్టుకుంది. ముద్దొచ్చి నిద్రొస్తున్నట్టుగా ఆయన కళ్ళు వాలిపోతున్నాయి. నిద్రిస్తున్న కృష్ణ పరమాత్మని అక్కడ ఉన్నటువంటి శయ్య మీద పడుకోబెడుతుంటే ఆయన ఒక్కసారి ఆవలించేటండి. ఇక్కడ జృంభతో దదృశే ఇదం, ఆవలిస్తున్న పిల్లవాళ్ళు ఆశ్చర్యం ఏంటంటే ఆ నోట్లో అనేకములు గోచరించే. ఎప్పుడు నిద్రపుచ్చుతున్నప్పుడే ఆవలించినప్పుడు ఆ నోటిలో కమ్రోదసి జ్యోతిరనీక మాసా సూర్యేందువన్ని శ్వసనాంబుధిశ్చ ద్వీపాన్నగాం తద్దుహితృర్వనాని భూతాని యాని స్థిరజంగమాని. ఆవలించిన పిల్లవాడి నోట్లో కనబడినవి అంతరిక్షం, ద్యులోకం, భూలోకం, నక్షత్రాలు, గుంపులు, దిక్కులు, సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, సముద్రములు, ద్వీపములు, పర్వతములు, ఆ పర్వతాల నుంచి పుట్టే నదులు, అరణ్యాలు, స్థావర జంగమాత్మకమైన సర్వ జగత్తు గోచరించింది ఆ పిల్లవాడి యందు. తర్వాత ఎప్పుడో మన్ను తిన్నప్పుడే మనం అనుకుంటాం, కానీ ఈ ఘట్టం వ్యాస భాగవతంలో చెప్పబడుతున్నది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది, కృష్ణుడు బాలుడుగా కనబడ్డా, యువకుడుగా కనబడ్డా, ఎలా కనబడ్డప్పటికీ కూడా ఆయన విశ్వరూపుడు. అది తెలుసుకోవాల్సింది. విశ్వరూపావతారం కృష్ణావతారం. కనబడేది ఒకటి, ఉన్నదొకటి. కనుక ఇప్పుడు లీలగా బాలుడుగా కనబడుతున్నాడు, విశ్వరూపుడు అసలు స్వరూపం. కనుక విశ్వరూపం ఎప్పుడు చూపించారు అంటే ఆయన ఎప్పుడూ విశ్వరూపుడే, అది తెలుసుకోవాలి. కృష్ణావతారం అంటే విశ్వరూపావతారము. నేను చెప్తున్న వాటిలో ఒక్కొక్కటి గుర్తున్నది కదా. ఒకటి ముకుందావతారము, సాక్షాత్ భగవదవతారము, పూర్ణావతారము, పరమాత్మ భావన ప్రకటనావతారము. ఇలా చెప్పుకుంటూ ఇప్పుడు చెప్పుకోవలసినది ప్రధానంగా విశ్వరూపావతారం. కృష్ణుడు అంటేనే విశ్వరూపుడు. అయితే మరి అందరికీ విశ్వరూపుడు ఎప్పుడూ కనబడలేదు కదంటే, తన విశ్వరూపంగా వాడు చూడలేనటువంటి ఒకనొక మాయను కప్పాడు ఆయన. ఎప్పుడైనా చూపదలచుకుంటే ఆ మాయ అలా తీస్తాడంతే, అప్పుడు వాళ్ళు అసలు చూస్తారు, మళ్ళీ వెంటనే కప్పేస్తాడు ఇక్కడ. కానీ కృష్ణుడు ఒక పిల్లవాడుగానో లేక వ్యక్తిగానో తిరుగుతున్నప్పటికీ ఆయన పరమాత్మయే, కృష్ణస్తు భగవాన్ స్వయం అనే భావం ప్రకటించేది అవతారం. అది అడుగడుగున ఈ కోణంతో భాగవతం మనం పరిశీలించినట్లయితే కృష్ణావతారం యొక్క ప్రత్యేకత తెలుస్తుంది. సాక్షాత్ భగవదవతారమే అతను. సావీక్ష విశ్వం సహసా రాజన్ సంజాత వేపదు సమ్మీల్యం మృగసాభాక్షి నేత్రే ఆసీత్సు విస్మిత. ఒక్కసారి ఆమెకు ఒళ్ళు వణికిందిట చూసి, మళ్ళీ ఆయన నోరు మూసి పడుకున్నాడు. భ్రమించేనేమో అనుకున్నది, కొంతసేపు కళ్ళు మూసుకుని తెరవలేకపోయింది. అక్కడి నుంచి మళ్ళీ వచ్చింది. ఇక ఆ పిల్లల బాల్య లీలలు.